Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను మరి సాగర్ గారికి పెట్టిన garden సెటప్ చూపిస్తానండి. సెప్టెంబర్ అంటే వచ్చే నెలకు 1 ఇయర్ అవుతుంది. చూసారా అరటిగెల, చక్కెరకేళి అరటిపళ్ళు చక్కగా గెలేసింది. ఎంత సంతోషం అనిపిస్తున్నదో నాకు. అదేవిధంగా చూడండి, ములగ చెట్టు ఎంత పెద్దగా ఎదిగిందంటే చూడండి, చిన్న టైపు మడుల్లాగా ఇలా చేసుకున్నారన్నమాట. అందులో మనమే సాయిల్ మిక్స్ అన్నీ వేసి garden సెటప్ చేయడం జరిగింది. అసలు చూడండి ఎంత పెద్ద ములగ చెట్టు అయిపోయిందో, ఎవ్వరు నమ్మట్లేదు. ఇందాకనే ఆవిడని అడిగాను ఎంత అయిందంటే మనం పెట్టి 1 ఇయర్ అయిందా అని అంటే వాళ్ళ మిస్సెస్కి అడిగితే శీతల్ గారు చెప్పారన్నమాట, 1 ఇయర్ ఇంకా అవ్వలేదండి, సెప్టెంబర్కి అవుతుంది అనేసి. ఇదేమో ములగ చెట్టు అన్నమాట. ఇంకో ఇదైతే మల్బరీ చూడండి, మల్బరీ ఎంత బాగా ఎదిగిందో. ఇగోండి, ఇదిగో రాఖీ ఫ్లవర్ ప్లాంట్, ఇది కూడా చాలా బాగా ఎదిగింది. ఇదేమో మనకి నైట్ క్వీన్ అంటాం కదా, నైట్ క్వీను. అసలు రాఖీ ఫ్లవర్స్ కూడా ఎంత బాగా పూసాయంటే చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే నిమ్మగడ్డ అండి, లెమన్ గ్రాస్. ఎంత బాగా అంటే ఇది చెప్పాను కదా మన పాటింగ్ సాయిల్కి అయితే తిరుగులేదని. ఇది పొమగ్రనేటు అండ్ ఇది అంజీర్. ఇక్కడ ఒక పెట్ట ఏమో గూడు కూడా పెట్టుకుంది. కాయలు ఇప్పుడే ఆల్రెడీ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాయి కాయలు. ఇంకా చూడండి, ఇదైతే మన పపాయ. ఇంకొక అద్భుతం చూపిస్తాను ఉండండి మీకు. అలాగే యాపిల్ బేర్ ప్లాంట్ అయితే చూడండి, అసలు దీని కాయలన్నీ అయిన తర్వాత నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను మీకు. అసలు ఎంత పెద్ద చెట్టు అంటే వన్ సైడ్కి బెండ్ అయిపోయింది అనమాట. వాళ్ళు యూఎస్ వెళ్తే నేను మధ్యలో రాలేకపోయాను, ఇప్పుడు వచ్చానమాట. సో అసలు ఎలా ఎదిగిందంటే అసలు చెప్పలేమండి. అసలు ఇలా చూడండి మీరు, ఇదంతా కూడా వాటర్ యాపిల్ ప్లాంట్ అన్నమాట. మొత్తం ఫ్లవరింగ్తోనూ పిందెలతోనూ ఉంది. ఇది అసలు టేస్ట్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆల్రెడీ కాయ తిన్నాం దీన్ని, చాలా తీయగా ఉంటుందండి అసలు. చాలా పెద్ద కాయ, చాలా స్వీట్ వెరైటీ ఇది. ఇవైతే నిమ్మ, అలాగే ఇక్కడ వచ్చేసి మామిడి, మళ్ళీ ఇప్పుడు ఈ చిగురులోంచి ఆల్ టైమ్ మ్యాంగో అన్నమాట పూత వస్తుంది. ఇదైతే వాటర్ యాపిల్, అయితే సపోటా ప్లాంట్స్, ఎడీనియమ్స్ అన్నీ పెట్టాను. అన్నీ చక్కగా ఎదిగాయండి. చూడడానికి అయితే చూడముచ్చటగా ఉంది. నేను పెట్టిన garden సెటప్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇదిగోండి మన garden సెట్ చేసింది మన సాగర్ గారికి, ప్రేమ్ సాగర్ గారు. సార్ ఎలా ఉంది మనం garden పెట్టి ఎన్ని రోజులైంది సార్? నేను ఈ మొక్క నేను అప్పుడు 6 మంత్స్ అప్పుడు పెట్టాను వీడియో.
అవును.
ఏ ఏ కింద పడిపోతావు వికీ. అయితే వాళ్ళు ఎవరో అన్నీ అబద్ధం అంటున్నారు సార్. ఇప్పుడు మనం garden పెట్టి నెక్స్ట్ మంత్ కదా 1 ఇయర్ అయ్యేది, కరెక్టే కదా?
అంతే, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఏంటో నేను అబద్ధం ఆడాను అనుకుంటున్నారు వాళ్ళు, మరి ఏం చేయాలి నేను? ఇప్పుడు ఎలా ఉన్నాయి ఆ కాయలు చూడండి, ఎన్ని కోసారు, ఇంకా పైన చాలా ఉన్నాయి. ఇప్పుడు దాకా చాలా మందికి పంచిపెట్టారండి.
చాలా మందికి అండి, మన కమ్యూనిటీలో అందరికీ ఇవే పంచి పెడుతున్నాం.
అబ్బా అసలు ఎంత బాగుంది అసలు, అన్నీ బాగా ఎదిగాయండి కదా. హ్యాపీయా మీరు?
Very happy, very
ఎంతమందికి నన్ను రిఫర్ చేస్తున్నారంటే ఇంక చెప్పలేను. Thank you so much Sagar గారు. మీకు ఇలాంటి garden సెటప్స్ కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే garden సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. అంత బాగా కాపు రావడానికి నేను తయారు చేసే పాటింగ్ సాయిలే కారణం అండి. ఇగో ఈ పాటింగ్ సాయిల్ ఇలా తయారు చేస్తాము. ఇలా 20 kgs bags ఇలా ఉంటాయి. ఇవి మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అదేవిధంగా నర్సరీ మేళ బ్లాక్ ఏ 10th స్టాల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఆగస్ట్ 29 నుంచి సెప్టెంబర్ 2 దాకా A block 10th stall, A10 Eli's World stall. మీరు తప్పకుండా అక్కడ కూడా తీసుకోవచ్చు కావాలంటే.
Good morning to all. ఇది మా ఎలిస్ వరల్డ్ nursery మేళాలో పెట్టేది. మా stall number A10, gate number 1, right సైడ్లో ఉంటుంది. థర్డ్ స్టాల్. ఇవన్నీ పెడుతున్నామండి. వంకాయ, రోజ్మేరీ, చామంతులు, ఆకాకరకాయ, గోడ కాకర అంటారు కదండి, అది కూడా వస్తుంది. So many varieties, adeniums, different types of roses. ఇవన్నీ మేము మా పాటింగ్ సాయిల్లో పెట్టి ఓన్గా పాటింగ్ సాయిల్ తయారు చేసి దాని మీద వచ్చేది. ఇది కూడా వంకాయ అంటే ఎలా ఇస్తాం, కాయతో ఇస్తామండి.
అన్నీ కాయలతో ఉన్నాయండి. ఆయనకు కొంచెం చెప్పడం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు.
టమాటాలు.
అన్నీ కూడా కాయలతో ఉంటాయి. మీకు చక్కగా ఉంటాయి, మీరు కొనుక్కోవడానికి చాలా బాగుంటాయి. మందారాలు ఉన్నాయి, నిమ్మ మొక్కలు కూడా చూడండి. మనం చక్కగా ఇలా ప్లాంట్ చేసి ఇస్తున్నాం మన పాటింగ్ సాయిల్లో. చక్కగా మీరు 2 years దాకా అసలు ఈ కుండీని కూడా మీరు మార్చిన అవసరం లేదు. అలాగే ఎడీనియమ్స్ కూడా కుండీల్లో పెట్టిస్తున్నాం, మీకు చూపిస్తాను. ఇంకోండి ఇలా కాయలతో వంకాయ మొక్కలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి మీకోసమే.
వాళ్ళు అందరూ రండి, చూడండి, మీ సజెషన్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇలా ఇంకా ఏం డెవలప్ చేయాలి మీ అందరూ మాకు సజెస్ట్ చేయొచ్చు. మా స్టాల్ రండి, చూడండి.
రేట్లు చెప్పు.
Different type of varieties.
Dates
Date 29 నుంచి అండి, August 29 నుంచి సెప్టెంబర్ 2 దాకా ఉంటుంది.
August 29. Timings
Timing morning 9 to 9 o'clock, 10 దాకా ఉంటుంది.
ఈవినింగ్ 9 దాకా.
ఈవినింగ్ 9 దాకా ఉంటుంది. 9 AM to 9 PM.
Yes.
Okay madam. ఇంకా అలా రండి, చూడండి. బరువుకి ముక్కలైనా అది కూడా అయిపోయింది. సో రండి, చూడండి, మొత్తం చూపించు. Water lilies also there, water lily and other.
మీకు స్నేక్ ప్లాంట్స్ అన్ని రకాలు ఉంటాయండి. వాటర్ లిల్లీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంకో ఎడీనియమ్స్ ఇలా చక్కగా ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అసలు, సో మెనీ వెరైటీస్. అదేవిధంగా ఇంకొకటి కూడా మీకు చూపించాలి, ఇవి మల్బరీ ప్లాంట్స్ ఇవి. అదేవిధంగా చాలామంది ఏంటంటే మాకు రావట్లేదు మెంతి కూర, పాలకూర, చుక్కకూర అవి అంటున్నారు, కొరియాండరు. సో మీకోసము చిన్న చిన్న బ్యాగ్లో ఇలా వేసి మీకోసం తీసుకొస్తున్న అన్ని స్ప్రౌట్ అయినవి మీరు కిచెన్ దగ్గర పెట్టుకోవచ్చు. మరి మీ అందరి కోసం కూడా మేము వెయిట్ చేస్తున్నాము. ఎక్కడ అనుకుంటున్నారు? నర్సరీ మేళాలో. మన స్టాల్ వచ్చేసి A10 black ఏలో 10th stall మందే. సో మీరందరూ తప్పకుండా రండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, మీరు మెసేజ్ చేయొచ్చు. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నారు మొక్కలన్నీ కూడా మంచి మంచివి దొరుకుతాయి. మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.